Hi viewers, నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి, మధ్యతరగతి వారికి అద్భుతమైన వార్త ఇది. జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో పట్టణాలలో ఉన్నవారికి సెంటు భూమి, ఊరిలో ఉన్నవారికి సెంటున్నర అన్నప్పుడు నేను నేను ఇదే చెప్పా, అసలు ఏం మనిషి అండి ఆయన, ఏమనుకుంటున్నాడు ఆయన? బాత్రూమ్ అంత స్పేస్లో ఒక కుటుంబం నివసించాలా, దానికి మళ్ళీ పిచ్చి మందలాగా సూపర్ అందులోనే అద్భుతం ఇల్లు పడిద్దని చెప్పేసి పిచ్చిలో ఇల్లు కట్టి చూపిస్తారా? ఏంటండి అసలు ఇది? ఎలా కనిపిస్తున్నారండి జగన్కి జనాలు అని చెప్పేసి అన్న. అవునా? పాపం కొంతమంది వైసీపీ ఫోర్స్ చేశారో లేదా వైసీపీ మీద అభిమానం, వాళ్ళ దగ్గర డబ్బుతో ఇదే మాకు ఎక్కువ అనుకున్నారు, కట్టేసుకున్నారు. జగనన్న కాలనీలా నార్మల్ ప్రభుత్వం లేఅవుట్లా కట్టేసుకున్నారు. బట్ చాలామంది కట్టుకోవాలి. సరే వాడు ఆడిచ్చాడు చూడరా ఆ ల్యాండ్, వర్షం అయితే మొత్తం మునిగిపోతుంది, ఆడి ఇల్లేం కట్టుకుంటారా బాబు అని కొంతమంది, ఒరే బాబు కొంచెం స్థలం ఇల్లు ఏం కడుతున్నారు కొంతమంది, డబ్బులు లేవు భయ్యా ఇప్పుడు ఎందుకు లేవు కొంతమంది ఇలా ఆగిపోయారు. వాళ్ళు నిజంగా గుడ్ న్యూస్ వాళ్ళందరికీ. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇళ్ల స్థలాలు పొందున్నారో వారు కనుక ఇల్లు కనుక కట్టుకోకుండా కనుక ఉన్నట్టయితే ఆ స్థలాన్ని ప్రభుత్వం తీసుకునిద్ది. మీకు పట్టణాల్లో కనుక అయినట్టయితే రెండు సెంట్లు, రెండు సెంట్లు అంటే ఎంత, తొంభై ఆరు గజాలు బ్రహ్మాండం ఇల్లు పడిద్ది. పల్లెటూరులో అయితే మూడు సెంట్లు, మూడు సెంట్లు అంటే ఎంత, నలభై ఎనిమిది గజాలు వచ్చేసి ఒక సెంటుకు వచ్చేసి, సో నూట యాభైలో ఆరు తీసేయండి, నూట నలభై నాలుగు గజాలు. సూపర్ అసలు. పల్లెటూరులో నూట నలభై నాలుగు గజాల స్థలం మూడు సెంట్లు, పట్టణంలో రెండు సెంట్లు స్థలం, that means తొంభై ఆరు గజాలు. ఇది పరిపాలన అంటే, ఇది ఒక మనిషిని గౌరవించి స్థలం ఇవ్వటం అంటే. సో గృహ నిర్మాణ శాఖ మంత్రి అండ్ ఐఎన్డిపిఆర్ పార్థసారథి క్లియర్గా ఈరోజు చెప్పారనమాట. ఏమని, Jagan టైంలో ఒకవేళ ఎవరైనా ల్యాండ్స్ తీసుకుని ఉంటే అందులో కనుక ఇల్లు కనుక కట్టకుండా కనుక ఉంటే అవి మేము తీసుకుని వారికి ఫ్రెష్గా స్థలాలు ఇస్తాం. పల్లెటూరుల్లో అయితే మూడు సెంట్లు, పట్టణంలో కనుక అంటే రెండు సెంట్లు అని చెప్పేసి. త్వరలో ఆల్రెడీ టిడ్కో ఇళ్ళ నిర్మాణాలు సాగుతున్నాయి, అవి కూడా త్వరలో హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు. అండ్ కొత్తగా ఎవరికైతే ఈ స్థలానికి అప్లై చేస్తారో వాళ్ళకి ఇస్తారు. Jagan హయాంలో ఆల్రెడీ తీసుకుని ఉన్నట్టయితే అక్కడ ఇల్లు కట్టలేదంటే మరలా రీఅప్లై చేస్తే దాన్ని మీకు ఫ్రెష్గా కూడా ఇస్తారు. అన్నీ కూడా ఉచితంగానే, ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం మీ నుంచి ఛార్జ్ చేయదు. ఓకే. అండ్ సిటీలలో నాకు తెలిసి ఈ రెండు సెంట్లు స్థలం అన్నప్పుడు మేబీ అది అందరికీ ఇవ్వాలంటే ఇబ్బంది అయినప్పుడు నేను అనుకోవటం ఏంటంటే కొంత వీళ్ళ అమౌంట్ కొంత గవర్నమెంట్ అమౌంట్ వేసేసి అపార్ట్మెంట్లు కట్టేసి అలా ఫ్లాట్స్ అని ఇస్తారేమో. వివరంగా మనం తర్వాత అయితే మాట్లాడుకుందాం. ఇండిపెండెంట్ ల్యాండ్స్ అన్నప్పుడు సిటీలో పట్టణాల్లో అయితే రెండు సెంట్లు, ఊర్లో పల్లెటూరులో అయితే మూడు సెంట్లు ఉచితంగా.